స్థానిక శంకరంపేట్ (అ) మండల కేంద్రంలో మిషన్ భగీరథ మంచినీటి కనెక్షన్లపై మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఇంటింటి సర్వేను పరిశీలించారు. సర్వేను పకడ్బందీగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అధికారులకు సూచించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ మిషన్ భగీరథ కనెక్షన్లు ఏర్పాటు చేసిన తర్వాత కుటుంబ సభ్యులు పెరగడంతో తాగునీటి అవసరాలు అనుగుణంగా ఏర్పాటు కోసం పది రోజుల పాటు సర్వే నిర్వహిస్తున్నామన్నారు. మంచినీటి కనెక్షన్లు కుటుంబ సభ్యుల వివరాలు, నీటి అవసరాలు ఆర్డబ్ల్యూఎస్ శాఖ అభివృద్ధి చేసిన ప్రత్యేక యాప్లో నమోదును స్వయంగా పరిశీలించి నమోదు చేశారు. పెరిగిన కుటుంబాలకు అనుగుణంగా కావలసిన నీటి అవసరాలు గుర్తించాలన్నారు. ఆర్డబ్ల్యూఎస్ ఆధ్వర్యంలో తయారు చేసిన ప్రత్యేక యాప్ సర్వే వివరాలు నమోదు చేయాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Eight zero six కాదా eight zero six nine four eight two five three one six. House number eleven dash eleven dash plus three six. House number number phone number seven zero zero two
కదా? ఎట్లుంది క్వాలిటీ? ఎట్లుంది? బాగానే. మీరు ఏ నీళ్ళు తాగుతున్నారు? మినరల్ వాటర్. ఇది కూడా మీరు ఫిల్టర్ చేసుకొని వాడుకోవచ్చు. ఫిల్టర్ చేసి బాయిల్ చేసి వాడుకోవచ్చు. సో ఇప్పుడు ఆధార్ కార్డు ఉందా?
N E L A N P I G A G Jagan G A N Ambaiah A M B A I A H. Street Gandhi.